మనకు ప్రార్థించేటప్పుడు ఎన్ని ఆశలు ఉన్నాయి మనసులో? చాలా ఆశలు ఉన్నాయి. కానీ ఒక్క ఆశ వాక్యానుసారంగా వచ్చిన బాధ అది. ఒక్క ఆశ వాక్యానుసారంగా ఉండదు. వాక్యానుసారంగా నీ ఆశ ఉన్నప్పుడు గుర్తు చేస్తున్నాను, నీ ఆశ దేవుడు భంగము చెయ్యడు, రూఢిగా నెరవేర్చబడుతుందంట. గట్టిగా చప్పట్లు కొడదాం యేసయ్యకి. దాన్ని రూఢిగా నెరవేరుస్తాడంట ఆయన. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే రూఢిగా నువ్వు పొందాలని ఆశపడుతుంటావో నీ ఆశలు కూడా వాక్యానుసారంగా ఉండాలి. మీకు మాట అడుగుతాను, అందరు ఇక్కడే ఉన్నారు కదా, హల్లెలూయా చెప్పండి. నిజం చెప్పండి, అబద్ధం ఆడమాకండి, అదే అడుగుతున్నాను. ఇక్కడికి వచ్చే ముందు ఆశతో వచ్చావు నువ్వు? ఇప్పుడే అడుగుతున్నా, నేను పొద్దంతా అడగట్లేదు, ఉదయం ఎలా ఉన్నావు నాకు తెలియదు. హల్లెలూయా చెప్తారా? ఇప్పుడు టైం ఎంత అవుతుంది నాన్న? 8:30 కదా, 8:30 రైట్. ఉదయం 6 నుంచి 6:30 వరకు ఇక్కడికి ఎవరు రాలేదు కదా, అప్పటిదాకా వచ్చారా? వచ్చారా? కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదేమో, అంతే కదా. మరి ఎలా ఉంది నీ ఆశ పొద్దంతా? ఆశ కలిగి ఉన్నావా దేవునితో ఏమన్నా నువ్వు? తక్కువ మంది ఉంటారు అట్లా. నేను ఒక మాట చెప్పనా, గుడిలో కేశం బయట కేశం ఉండదు, ఒకే వేషం మనకిచ్చాడు, యేసు రూపం. ఆ రూపం ధరించుకొని బ్రతకాలి మనం భూమి మీద. కానీ ఇక్కడ ఒక వేషం వేస్తారు, బయటకు పోతే వేషం మారిపోద్ది. ఆ వేషాలు మారే వాళ్ళ జీవితం మారదు ఎప్పటికీ. మార్పు చెందే బ్రతుకు కోసం వారు ఆలోచన చేయరండి, కోరికల కోసం ఎక్కువ ఆలోచన చేస్తారు తెలుసా భూమి మీద. అలా ఉంటే దేవుడు కార్యం చేయడు ఎప్పటికీ, గుర్తు చేస్తున్నాను. వారు అంత కొడుతున్నా, అవమానం పొందుతున్నా మా ఆశ దేవుడే. స్తోత్రం చెప్పు. మేము కలిగి ఉన్న దేవుడు గొప్పవాడని మనకు రుజువు చూపిస్తున్నారండి పత్రికల ద్వారా. అది సాక్ష్యం అంటే. యేసయ్యకి మహిమ కలుగునుగాక. చిన్న చిన్న రోగం రాగానే, చిన్న బాధ రాగానే ఏదో ఆస్తులు పోయినట్లు బాధపడిపోతుంటారు ఇంకంతే. అవునా కదా చెప్పాలి. ఇంకా సమస్యలే క్రైస్తవులకి ఇంకా రాలేదని తెలుసా? అందరూ సుఖంగా ఉన్నారు తెలుసా భూమి మీద. ఇప్పుడు ఎవరికి సమస్యలు లేవు. ఉన్న కాడికి 3 పూటలు భోజనం చేసి హాయిగా ఉన్నారు. అసలైన శోధన 7 ఏళ్ల పరిపాలన ఉంది. ఇప్పుడేముంది?
ఇంకా శోధన ఏమి రాలా క్రైస్తవులకి తెలుసా? ఇది చిన్న చిన్నవి అన్నీ. స్తోత్రం చెప్పండి. అసలైన ఏడేదో పలిపంలో అప్పుడు తెలిపోద్ది ఎవరు విశ్వాసులో, ఎవరు కల్తీ భక్తులు, ఎవరు నిజమైన భక్తులు.